మాతా భారత్ మాతా జై జై మాతా భారత్ మాతా. బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై.
సంస్కార భారతి పక్షాన ఈరోజు భారతీ డిజిటల్ వాళ్ళకి మేము ఉత్తమ పురస్కారాన్ని ప్రదానం చేయడం జరిగింది. వీళ్ళు గత 10 సంవత్సరాలుగా వినాయక మండపం నిర్వహిస్తూ మట్టి గణపతిని ప్రతిష్ఠించడం చేయడం కాకుండా చక్కగా పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వాళ్ళకి అభినందిస్తూ సంస్కార భారతి INDOOR పక్షాన గాదే కృష్ణ గారిని మరి వాళ్ళ యొక్క సిబ్బందిని మా సంస్కార భారతి పక్షాన అభినందిస్తూ మా కార్యక్రమాలను కూడా ఎప్పుడు సంస్కార భారతి కార్యక్రమాల్ని వేదిక నుంచి లైవ్లో ప్రచారం చేసి విస్తృతమైనటువంటి ప్రచారం కల్పిస్తున్నటువంటి భారతీ డిజిటల్ యాజమాన్యానికి సంస్కార భారతి పక్షాన మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
BHARATHI CHANNEL NIZAMABAD వారు నిర్వహిస్తున్నటువంటి 10 సంవత్సరాల నుంచి గణపతి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేస్తున్నారు. అదేవిధంగా భక్తి శ్రద్ధలతో ప్రకృతికి అనుకూలంగా మట్టి విగ్రహాన్ని మాత్రమే ప్రతిష్ఠించి పూజ చేస్తున్నారు 10 సంవత్సరాల నుంచి. కావున యొక్క BHARATHI CHANNEL వారి యొక్క యజమాని గాదకృష్ణ గారి యొక్క స్వామివారి ఉత్సవాల్లో పాల్గొని అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క పూజా కార్యక్రమాలు చేసుకుంటూ స్వామివారి యొక్క కృపకు పాత్రులు అవుతున్నారు. వారికి BHARATHI CHANNEL వాళ్లకు కూడా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకొని స్వామివారి అనుగ్రహములు పొందాలని కోరుచున్నాము. జై శ్రీ.